ఒక చిన్న గ్రామంలో సిద్ధు అనే యువకుడు ఉంటాడు. అతను చాలా తెలివైనవాడు. కానీ తన జీవితంలో ఎప్పుడూ కష్టాలు మాత్రమే ఎదురవుతాయని అనుకుంటూ ఉండేవాడు. చిన్నప్పుడు తండ్రి మరణించడంతో తల్లిదండ్రుల సహాయం లేకుండా జీవితాన్ని గడపాల్సి వచ్చింది. అతని తల్లి లక్ష్మి రోజువారీ కూలీగా పనిచేస్తూ తన కొడుకును చదివించడానికి ఎంతో కష్టం పడేది. సిద్ధు ఎప్పుడు తన తల్లి కష్టాన్ని చూసి బాధపడేవాడు. నా జీవితంలో ఎప్పుడు మార్పు రాదు, నేను ఎంత కష్టపడ్డా నా స్థితి మార్చలేను అని అతను అనుకుంటూ ఉండేవాడు. ఒకరోజు పాఠశాలలో ఉపాధ్యాయుడు ఒక ప్రవచనం చెప్పాడు. ప్రతి సమస్యను ఎదుర్కోవడం, ఆ సమస్యల్లోంచి నేర్చుకోవడం, దాన్ని విజయంగా మార్చడం, ఇదే నిజమైన విజయం. ఈ మాటలు సిద్ధుకు గాఢంగా తాకాయి. అతను తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా, నేను నా జీవితాన్ని మారుస్తాను. నేను విజయాన్ని సాధించాలి. నాకు మార్గం చూపు అని చెప్పాడు. తల్లి కళ్ళలో ఆశతో, నేను నమ్ముతాను, నీ పట్ల నమ్మకం ఉండాలి. ఏ కష్టమైనా ఎదుర్కొని పోరాడి గెలవాలి అని చెప్పింది. ఒకరోజు గ్రామంలో ఒక పెద్ద పోటీ నిర్వహించబడుతుంది. ఈ పోటీ బహుమతిగా 1,00,000 రూపాయలు, గ్రామం నుంచి అత్యుత్తమ కళాకారుడిని ఎంపిక చేస్తారు అని ప్రకటించారు. సిద్ధు తక్షణం నిర్ణయించుకున్నాడు, నేను ఈ పోటీలో పాల్గొంటాను. అయితే అతని మనసు లోపల ఒక సందేహం పెరిగింది. నేను ఇంతకుముందు ఎప్పుడూ కష్టాలను ఎదుర్కొని విజయాన్ని సాధించలేదు. ఈసారి ఎలా సాధించగలను అని అనుకుంటాడు. అయితే అతను నమ్మకంతో పోటీలో పాల్గొనాలని నిర్ణయించుకున్నాడు. ఇదే క్రమంలో ఖచ్చితంగా గెలవాలి అనే సంకల్పాన్ని తీసుకుంటాడు. పోటీ ప్రారంభమైంది. సిద్ధు తన ప్రతిభను చూపించడం మొదలుపెట్టాడు. కానీ అనుకోకుండా తన పుస్తకం గాలికి కొట్టుకొని పోయింది. పుస్తకం తడిసింది, పేజీలు కూడా చిరిగిపోయాయి. అతను చూస్తుండగానే అతను అనుకున్న పనిని పూర్తి చేయలేకపోతాడు. అయితే సిద్ధు ఒక పక్క బాధపడినా అటు ఇటు తన పనిని కొనసాగించే ప్రయత్నం చేస్తాడు. అదే సమయంలో గ్రామంలో అతనిని అవమానిస్తూ కొంతమంది యువకులు కనిపించారు. ఇతను ఇంతకుముందు ఎప్పుడు కష్టపడి గెలిచింది లేదు, ఇప్పుడు ఎలా గెలుస్తాడు అని అనుకుంటారు. ఈ మాటలు కొంచెం కష్టంగా ఉన్నా సిద్ధు మాత్రం మనసు పటిష్టంగా ఉంచి, నాకు నమ్మకం ఉంది, నేను శ్రమిస్తే ఈ కష్టాన్ని నేను ఓడించగలను అని అన్నాడు. కొంతసేపు తర్వాత పోటీలో చివరి రౌండ్ వచ్చేసింది. అది నాటక ప్రదర్శన. సిద్ధు తన నాటక ప్రదర్శనను సృష్టించాడు. కానీ ఇంతలోనే ఒక పెద్ద సంఘటన చోటు చేసుకుంది. పోటీలో పాల్గొనే ప్రతి ఒక్కరి పనిని ఒక పెద్ద జ్యూరీ సభ్యులు పరిశీలిస్తున్నారు. ఒక పెద్ద పరిణామం ఏర్పడింది. పోటీని గెలిచిన వారికి 2 లక్షల బహుమతి ఇచ్చే ఆలోచన వచ్చింది. కానీ పోటీలో విజయం సాధించిన వ్యక్తి ఒక చిన్న తప్పు చేసినా అతనికి శిక్ష విధించాలని వారు నిర్ణయించారు. సిద్ధు తన నాటక ప్రదర్శనలో గాయపడ్డాడు. కానీ అతను ఆ గాయాలను పరిగణలోకి తీసుకోకుండా తన ప్రదర్శనను పూర్తి చేశాడు. అతని పట్టుదల, శ్రమ, నిజాయితీ మరియు ధైర్యం జ్యూరీ సభ్యులను ఎంతో ఆహ్లాదపరిచాయి. పోటీ ముగిసిన తర్వాత జ్యూరీ ప్రకటించింది, సిద్ధు విజేత అని.
అతను ఊర్లో ఉండే ప్రతి ఒక్కరికి ఒక గొప్ప పాఠం ఇచ్చాడు. సమస్యలు వస్తాయి, కానీ వాటిని అధిగమించడం నిజమైన విజయం అని తెలుసుకున్నాడు. నా జీవితంలో నేను నేర్చుకున్న ముఖ్యమైన పాఠం, కష్టాలను ఎదుర్కొని వాటిని ఓడించి, అంగీకరించి మన కష్టాలను విజయంగా మార్చుకోవడమే మన అసలైన విజయమని. సిద్ధు జీవితంలోని ఈ మార్పు, అతని పట్టుదల, అంగీకారం మరియు కష్టాలపై గెలుపు, ఇవన్నీ మనకు బహుమతిగా మిగిలాయి. సమస్యలను ఎదుర్కొని వాటిని అధిగమించి విజయాన్ని సాధించడం నిజంగా గొప్పది. మోరల్: సమస్యలను ఎదుర్కొని వాటి నుంచి నేర్చుకుని ముందుకు సాగిన వారే నిజమైన విజేతలు.